Welcome to D Y news.
Medak జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని పలు గ్రామాల్లో పర్యటించి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన మెదక్ ఎమ్మెల్యే mynampally rohithrao. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మీరు ముంగటుండి ఏం చేస్తారో జర పక్కకు ఉండాలి మీరు. ఏ ఫోన్ కింద కాను ఇటు చూడు మరి,
అన్న ఇటు చూడు, అన్న ఇటు ఒక్కసారి చూడు.
ఇటు చూడండి.
నా నెంబర్ యాడ్ చేసుకో, చేసేసి నెంబర్ పెట్టేస్తా.
ఇవాళ మరి శంకరంపేట మండల్లో మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి, ఇంకా సేవ చేసుకుంటూ మరి ముందుకు పోతాం. మీ అందరు ప్రజల ఆశీస్సులు, ఆశీర్వాదాలు కూడా ఎల్లప్పుడూ కూడా మా మా వెంబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి కూడా మరి బ్రహ్మాండంగా మా మెదక్ నియోజకవర్గం, అదేవిధంగా మా శంకరంపేట మండలం, అన్ని మండలాలు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.